మేము వాడింది వరి రకం పదమూడు పద్దెనిమిది అన్న.
పదమూడు పద్దెనిమిది సన్న రకమా?
సన్న సన్న రకం.
ఓకే.
అయితే దిగుబడి బాగుందన్న.
ఎంత వచ్చింది? ఎన్ని ఎకరాలు వాడారు?
రెండు ఎకరాలు వాడామన్న.
రెండు ఎకరాలు. ఎంత వచ్చింది ఎకరానికి? ఎంత వచ్చింది దిగుబడి?
దిగుబడి ఎకరం నలభై మూడు బస్తాలు కనుక అయిందన్న.
ఎకరానికి
నలభై మూడు.
నలభై మూడు అంటే ఎన్ని ఎన్ని కిలోల బస్తాలు అవి?
అవి డెబ్బై ఐదు కిలోలు అన్న బస్తాకి.
డెబ్బై ఐదు కిలోలు బస్తా. ఓకే, నలభై మూడా?
నలభై మూడు.
నలభై మూడు బస్తాలు. ఏమన్నా మీకు క్వాలిటీ పెరిగిందా, నాణ్యత, వెయిట్?
అన్న క్వాలిటీ అంటే మంచి గింజ రంగు వచ్చింది, చేను కూడా ఏ తెగులు రాలేదన్న.
ఆహా, ఓకే. తెగులు రాలేదు.
తెగులు రాలేదు. మంచి మోన్లో అందరి అందరికీను ఎర్ర తెగులు వచ్చిందన్న, మాకు ఎర్ర తెగులు కూడా రాలేదు.
ఓకే.
బాగా వచ్చిందన్న. అందుకనే మళ్ళీ మళ్ళీ సార్
ఇంకేమేమి కనబడ్డది మీకు? బెనిఫిట్స్ ఏమి కనబడ్డది ఇది వాడినందుకు చెప్పండి.
వాడినందుకు బెనిఫిట్స్ అంటే చేను గట్రాను మంచి పిలకలు గట్రా బాగా వచ్చినాయి, పచ్చగా ఉన్నది.
ఓకే. దాని
అందుకనే దాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ రెండు ఎకరాలకి వేద్దామని ఓ లీటరు.
ఇప్పుడు పిలకలు ఏమన్నా అవి వేసారా? పిలకల మందులు ఏమన్నా?
పిలకలు అసలు వేయలేదన్న, రెండు రోజులు అవుతుంది ఊడ్చి. ఇప్పుడు ఆ రెండు ఎకరాలకి ఒక లీటర్ కావాలన్న.
ఇప్పుడు పెట్టుబడి ఏమన్నా తగ్గిందా? మీరు పోయినసారి వాడారు కదా,
తగ్గిందన్న,
ఎంత తగ్గింది?
ఓ బస్తా కాడ తగ్గించింది.
ముందు ఎంత అయ్యేది మీకు?
ఒక ఇంకో చెప్పతామన్న, ఒక బత్తా డిఏపి, ఒక ఒక అర బత్తా యూరియా తగ్గిందన్న.
అంటే మీకు ఒక పదివేలు అయ్యేదా పెట్టుబడి రెండు ఎకరాలకి
పదివేలు అయితే ఇంచుమించు రెండు వేలు పైన, రెండు వేలు చిల్లర తగ్గిందన్న, పాతిక వందలు తగ్గింది.
అయితే అంటారా?
వాడుకోవచ్చు అన్న, నెంబర్ వన్గా వాడుకోవచ్చు దీన్ని అయితే కనుక. ఓ మాదిరిగా కారు నెలలో కూడా, కారు నెలలో కారు నెల అదే ఇలాంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చు అన్న.
ఓకే.
మోన్లు బాగుంటాయి, పోవు మోన్లు.
చౌడు చౌడు నేలలో
అదే అన్న, కారు నెల అంటే చౌడు నెలలే, ఈ మోన్లు పోవన్న, ఎర్ర బాగుంటాయి.
చౌడు నేలేనా మీది?
ఓ మాదిరి చౌడు నెలలే అన్న.
చౌడు నేలలో కూడా మీకు మంచి ఫలితం వచ్చిందంటారు, రిజల్ట్.
బాగుందండి.